కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురుగారికి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మనం కొన్ని విషయాలు జ్ఞానపరంగా ఎదగడానికి ఏమి అవసరమో అవన్నీ తెలుసుకుంటూ ఉన్నాం ప్రతిరోజు. మరి ఈరోజైతే దానికి ఆటంకం జ్ఞానపరంగా ఎదగలేకపోవడానికి అంటే మానవ జన్మ వచ్చి మరి ఆ మానవ జన్మలో చేయాల్సిన పనులేవో మనం తెలుసుకుని అవి చెయ్యకపోవడానికి కారణం ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. భూమి మీద ఎంతోమంది మానవ జన్మ తీసుకున్నా కొంతమంది తెలియక చెయ్యరు, కొంతమంది తెలుసుకుని కూడా చెయ్యలేకపోతున్నారు. అంటే కారణం ఏమిటి అంటే మనకి వశిష్ఠుల వారు ఒకటే చెప్పారు, మానవులకున్న సోమరితనం వల్ల మరి ఆధ్యాత్మికంగా ఎదగలేకపోతున్నారు అని. మరి మనం ఇక్కడ చూసుకుంటే ప్రాపంచిక జీవితంలో అయినా ఆధ్యాత్మిక జీవితంలో అయినా సోమరితనమే మానవుడికి ఎదగలేకపోవడానికి కారణం. ముందు ప్రాపంచిక చదువులు మనం పరావిద్య అపరావిద్య అని రెండు విద్యల గురించి తెలుసుకున్నప్పుడు అపరావిద్య ముందు చదవాలి, నేర్చుకోవాలి. మరి మొట్టమొదటిగా ఆ విద్యే లేనప్పుడు మరి పరావిద్యలోకి వెళ్ళడం జరగదు. ఏ మానవుడికైనా సోమరితనం లేకపోతే ఎంతో అత్యున్నత స్థాయికి ఎదగగలిగే శక్తి ప్రతి మానవుల్లోనే ఉంది. అంటే మనం తెలుసుకున్నాం ప్రతి మానవుడు మరి ఆత్మశక్తితోనే జీవిస్తాడని. మరి అందరిలో ఉన్నది ఒకే ఆత్మశక్తి అయితే కొందరు ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు, కొందరు నిరుత్సాహంగా నిలిచిపోతూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఆ వ్యక్తిలో ఉన్న సోమరితనమే. సోమరితనమే అన్ని అనర్థాలకి మూలం. ఆ సోమరితనం ఉన్నవాళ్ళు ఏ పురుష ప్రయత్నం చెయ్యరు. అంటే ఎలాంటి ప్రయత్నం, మనకెందుకులే, మనం చెయ్యాలా, మనం చెయ్యకపోతే ఎవరో ఒకరు చేసుకుంటారు. అన్ని విషయాల్లోని ప్రతి పనిలోని ఆ సోమరితనాన్నే చూపిస్తారు. ఎందుకు? వాళ్ళకున్న సోమరితనంలో ఏ పని చెయ్యబుద్ధి కాక.
మరి ఈ సోమరితనం ఉన్నవాళ్ళు ఏమన్నాడు వశిష్ఠుడు అంటే, గాడిద సమానమైన వ్యక్తులు ఈ భూమి మీద అంటారు. చూడండి, గాడిద ఏ పని చేయదు, బలవంతంగా చాకలి మూటలు దాని మీద మోయించి దాన్ని కొట్టి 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 ఈడ్చిలాక్కెళ్తాడు. మరి సోమరిపోతులు కూడా చాలా కష్టపడి దెబ్బలాడి కొట్టి తిట్టి పని చేయించాలి. మరి ప్రపంచక జీవితంలో వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నా మరి ఆధ్యాత్మిక జీవితంలో మరి ఒక సాధకుడికి అది చాలా అడ్డు, చాలా. ఎందుకు అంటే ఇక్కడ మానవ జన్మ తీసుకున్న మనము ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న ప్రతి విషయము జ్ఞానపరంగా ఎలా ఎదగాలి, సాధన ఎలా చెయ్యాలి అనే విషయాన్నే మనం రోజు చర్చించుకుంటున్నాం. ఎదగడానికి కావలసిన అవకాశాలు, సాధన పోగొట్టుకోకుండా ఉండడానికి ఏ విధంగా ఉండాలి అని ఎన్నో విషయాలు మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మాట్లాడుకున్నప్పుడు మనకి మరి ఈ విషయం సోమరితనం ఎంత అనర్థానికి మూలమయ్యిందో మనకు అర్థమవుతుంది. మరి యోగం చేయడంలో ఈ సోమరితనం ఉంటే వాళ్ళు కృతకృత్యులు కాలేరు, అంటే సక్సెస్ కాలేరు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇప్పుడు మనం తెల్లవారుజామున లేవలేకపోతున్నాము అంటే సోమరితనమే కారణం. ఆ సోమరితనం లేకపోతే చక్కగా లేచేవాళ్ళం. ఇప్పుడు ఎవరైనా సరే ఏమీ సాధించలేకపోయారు, ఒక వ్యక్తి అన్నీ సాధించగలుగుతున్నాడు అంటే కారణం ఈ వ్యక్తిలో, సాధించిన వ్యక్తిలో సోమరితనం లేదు, సాధించలేని వ్యక్తిలో ఎక్కడో ఏదో లోపల సోమరితనమైన గుణం ఉంది. ఆ సోమరితనం గుణం పోగొట్టుకుంటేనే సాధకుడు అత్యున్నత స్థానానికి ఎదగగలడు అని వశిష్ఠుల వారు చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనకి కొన్ని నియమాలు గురువులు చెప్తూ ఉంటారు. ఫస్ట్ సాధకుల్లో సోమరితనం పోగొట్టడానికి గురువులు ఏం చేస్తారు అంటే సరి అయిన ఆహారం, సరి అయిన వ్యవహారం, సరి అయిన నిద్ర. సరి అయిన ఆహారం వల్ల వాళ్ళు చెప్తారు, మనకు భగవద్గీతలో కూడా మితాహారం అని చెప్పడం జరిగింది. అంటే అధిక నిద్ర, అధిక తిండి వల్లే అధిక నిద్ర, అందుకే మితాహారం అంటారు. సాధకుడికి ఎప్పుడు కూడా మితాహారం అవసరం. అధికంగా తినడం వల్ల బద్ధకం, దాంతోపాటు సోమరితనం వస్తుంది. ఏ పని చెయ్యకుండా ఉండడమే సోమరితనం, ఏ పనికి ప్రయత్నించకుండా ఉండడమే సోమరితనం. మరి ప్రయత్నించగలిగిన శక్తి ఉండి కూడా ప్రయత్నించకపోతే వాళ్ళు ఏమంటారు? సోమరులు అంటారు.
ఇలాంటి వాళ్ళు భగవంతుడి దృష్టిలో చాలా నికృష్టమైన జన్మగా భావించబడతారు, పాపులు. ఈ సోమరితనం వల్లే సాధించవలసింది ఉండి శక్తి కూడా సాధించగలిగేంత శక్తి కూడా ఉండి వాళ్ళు సాధించలేకపోతారు. ఈ సోమరితనం వల్లే అసత్యాన్ని సత్యమని నమ్ముతున్నారు. ఇప్పుడు మనకు చాలా మందికి చెప్తాం ధ్యానం గురించి, ఆత్మే దైవం అని చెప్తాం. మరి వాళ్ళు ఎందుకు సాధన చేయలేకపోతున్నారంటే వాళ్ళలో ఉన్న సోమరితనమే. కష్టపడి కూర్చుని సాధన చేసి మేధస్సుకు పదును పెట్టి బుద్ధి వికసింపజేసుకుని ఈ జ్ఞానాన్ని పెంచుకోవడం చాలా కష్టంగా వాళ్ళు భావిస్తారు. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళి, మా ఇంటికే వెళ్ళి ఈ జ్ఞానం చెప్తూ ఉంటే, ఈ సాధన చెప్తూ ఉంటే, అవన్నీ నీలాంటి దానికి సాధ్యం కానీ మాకేమంత సాధ్యం కాదు అంటారు. అంటే ఎందుకు వచ్చింది? కనీసం ప్రాపంచిక విషయాల్లో డబ్బు సంపాదనలో ప్రయత్నం ఉంది కానీ అంతకంటే అద్భుతమైన జీవితం ఉన్న ఆధ్యాత్మిక విషయంలో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారంటే వాళ్ళకున్న సోమరితనమే. చాలామంది పూజ చేస్తున్నాం కదా అనుకుంటున్నారు. పూజ చాలా తేలికైన పని, రెండు పువ్వులు అక్కడ ఉన్న విగ్రహం మీద వేస్తే అయిపోతుంది. కానీ సాధన అనేది ఆహార వ్యవహారాల దగ్గర నుంచి సరిచేసుకోవాలి. సరిచేసుకుంటేనే సాధించగలరు ఎవరైనా. అందుకే వీళ్ళు అసత్యాన్ని సత్యాన్ని తెలిసినా, సత్యం అంటే ఏంటో తెలిసినా, ఆత్మే దైవం అని తెలిసినా, ఎన్ని విధాల ఉపమానాలతో మనం నేర్పినా ఒప్పుకుంటున్నారు. కానీ సాధన తీవ్రాతి తీవ్రంగా చేయలేకపోతున్నారు అంటే వాళ్లకున్న సోమరితనమే కారణం. సోమరితనం లేనివాడు అద్భుతంగా పైకి ఎదుగుతాడు. సోమరితనం ఉన్నవాడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు వాడు ఉన్న స్థానంలోనే ఉంటాడు, కానీ ఇంకా అంతకంట ఎదగలేరు. మరి ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే ఒకవేళ సాధన చేయలేకపోవడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ ఆహారం దగ్గర నుంచి మనం గమనించుకోవాలి. విచారణ విచారణ అని చాలాసార్లు రమణ భగవాన్ చెప్పాడని నేను రాఘవరావు గారు కూడా చెప్తున్నాం. ఎవరు విచారణ చేయగలరు అన్నది కూడా మీకు తెలుసు. ఏం చేస్తాంలే అని బద్దకించడమే సోమరితనానికి ముఖ్య కారణం. ఇప్పుడు విచారణ చేయాలంటే ఒక మాట మాట్లాడుతున్నామంటే, ఇప్పుడు రాఘవరావు గారు అందరూ మాట్లాడుతుంటే ఆయన గమనిస్తున్నారు. ఎందుకు గమనిస్తున్నారు అంటే ఎవరైనా తప్పు చెప్తే అది సరిచేసి మళ్ళా చెప్పినప్పుడు కరెక్ట్గా చెప్పండి అని చెప్పడానికి.
మరి అలా గమనించకపోతే మిగతా వాళ్ళు తన తప్పులను సరిచేసుకోరు అని. మీకు గమనించకపోయినా నష్టం లేదు, మీరు చదువుకునేదో చెప్పేసుకోవచ్చు. కానీ ఆయన ఓపిగ్గా కూర్చుని అరగంట క్లాసు విని అందులో తప్పుల్ని ఎంచి మిమ్మల్ని సరిచేస్తున్నారంటే గురువు అంత గొప్పవాడు ఈ భూమి మీద ఉండడు అని మనకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు సోమరితనాన్ని వదిలిన వాడు, శిష్యుడు సోమరితనంలో ఉన్నవాళ్ళు ఇంకా ఉన్నది మనందరికీ పోలా, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోగొట్టుకుంటున్నాం. అందుకే ఈ విషయాన్ని మనం నేర్చుకోవాలి. నేను ఎందుకు వెనకబడుతున్నాను, వాళ్ళు పని చెయ్యగలుగుతున్నారు, నేను ఎందుకు చేయలేకపోతున్నాను అంటే కారణం నాలో ఎక్కడో సోమరితనం ఉంది, అందుకే వాళ్ళకు వచ్చినట్టు నాకు రావట్లేదు. మరి వాళ్ళలాగే తింటున్నాం, వాళ్ళలాగే వ్యవహారాలు చేస్తున్నాం, మరి వాళ్ళకు వచ్చిన విద్య మనకు రావట్లేదు అంటే దాని మీద ఇంట్రెస్ట్ లేదని ఒక ఇంగ్లీష్ పదం వాడుతున్నాం. ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు, నేర్చుకోవాలనే తపన లేకపోవడమే. తపన ఎందుకు లేదు? మనలో సోమరితనం ఉంది. అక్కడ ఏదో 1000 రూపాయలు ఏదో వస్తుంది, 10,000 వస్తుంది అంటే పరిగెడుతున్నాం కదా. మరి ఇది నేర్చుకోవాలనే తపనకు పరిగెట్టట్లేదంటే ఎక్కడో సోమరితనం ఉంది. ఈ సోమరితనం వల్లే మరి చాలామంది ప్రపంచంలో చాలామంది సత్యం ఆత్మే సత్యం అని తెలిసినా ఇంకా ఆ పూజల్లోని స్తోత్రాల్లోని తిరుగుతున్నారే తప్పించి సాధన మీద దృష్టి పెట్టట్లేదు. అందుకే వశిష్ఠులు వారు అన్నారు, ఈ సోమరితనం ఉన్నవాళ్ళు, పురుష ప్రయత్నం చెయ్యలేని వాళ్ళు గాడిద సమానులై తిరుగుతారే తప్పించి పరుష ప్రయత్నం చెయ్యరు అని. నిజమే కదా, ప్రయత్నం చేస్తే ఎవరైనా సాధించవచ్చు. మనుష్య జన్మ వచ్చింది, ఒక మంచి సద్గురువు దొరికాడు, మోక్షం పొందడానికి అర్హత మానవ జన్మే అని కూడా తెలుసుకున్నాం మనం. కానీ ఈ మూడు ఉన్నాయి తెలుస్తుంది, కానీ అంత సాధన పట్టుదలతో ఎందుకు చెయ్యలేకపోతున్నామంటే సోమరితనమే. వ్యర్థంగా ఎంతో టైంను గడుపుతున్నాం ప్రతి వాళ్ళమే. వాళ్ళతో మాట్లాడో వీళ్ళతో మాట్లాడో, సెల్లో మంచి ప్రోగ్రామ్స్ ఉంటాయి, అక్కర్లేనివి చూసో అక్కర్లేని మాటలు మాట్లాడో గడుపుతున్నాం. కానీ సాధనకి జ్ఞానం పొందడానికి కాలాన్ని వినియోగించుకోలేకపోతున్నామంటే మనలో ఎక్కడో సోమరితనం అనేది ఉంది. అది పోగొట్టుకుంటే గొప్పగా. ఎందుకు నేను రాఘవరావు గారు చూసుకుని కంపేర్ చేసుకుంటే ఆయనకున్న ఓపిక నాకు చాలా తక్కువ ఉంటుంది. నా మీద నేనే జాలి పడిపోతూ ఉంటాను, ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేస్తూ ఉంటాను. ఈ క్లాసులన్నీ చెప్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది, నేను ఎంతవరకు ఆచరిస్తున్నాను, నేను ఎంతవరకు నేర్చుకుంటున్నాను.
అని ప్రతిదీ పక్క నుండి ఆలోచిస్తూ ఉంటాను, నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నా. ఈ వయసులో తిరుగుతున్నాను అంటున్నారు, తిరగడం పెద్ద గొప్ప కాదు, ఈ టెక్నాలజీ నేర్చుకోవడమే పెద్ద గొప్ప. తిరగడం ఏముంది, అది లోన్ నుంచి వస్తుంది, ఆత్మ నుంచి వస్తుంది. సద్గురు సలహాలను పాటించాం కాబట్టి సాధన స్వాధ్యాయం చేస్తూ ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం, తెలుసుకున్న చెప్తున్నాము, అనుభూతి పొందుతున్నాం. కానీ ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ప్రతి వాళ్ళు కూడా నేను నేర్చుకున్నది ఆవగింత, ఆవగింజ, నేర్చుకోవాల్సింది మేరు పర్వతం అంత ఉంది అని మనకెప్పుడు కూడా సదా ఎరుకలో ఉంటే ఈ జన్మలోనే నేను నేర్చుకోవడం పూర్తి చెయ్యగలగాలి అని మనకి మనంగా అనుకుంటే మనకి నిద్దట్లో కూడా మెలకు వచ్చి ఆ పని చేయాలి అనిపిస్తుంది. దేనికైనా సరే ఫస్ట్ మన మీద మనం జాలిపడడం మానేస్తే సోమరితనం మన దరిదాపులకు కూడా రాదు. వస్తుంది, మానవులం అయ్యాక మనసు ఉంది, ఆ మనసుకి ఆత్మకి బద్దకించే గుణం ఉండదు. గమనించండి, మనం పడుకున్నా సరే ఆత్మశక్తితో మన శరీరం పని చేస్తూనే ఉంటుంది. పని చేస్తుంది అనడానికి నిదర్శనం మనం నిశ్వాస నిశ్వాసలే. మనం శ్వాస తీసుకుంటున్నాము అంటే మన ఆత్మ అక్కడ పని చేస్తుంది. కానీ నిద్రలో మనసు లయమయ్యింది అంటే అక్కడ మనసు పని చేయట్లేదు. మనోస్థితిలో ఉన్నంతసేపు మనకి సోమరితనం అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. మనం ఎక్కడ సోమరులం అవుతామనే రాఘవరావు గారు ఎవరికైనా ఎప్పుడైనా ఆయన గమనించి ఒక ఐడియా వస్తే అందరికీ ఆ పని మీద తిప్పుతూ ఉంటారు. ఎందుకంటే ఒక గురువు ఒక పని చెప్తున్నాడు శిష్యులకి అంటే శిష్యుల్ని ఎంత షార్ప్గా తయారు చేయాలనే తపన గురువుకు ఉంటుంది. మనలో సోమరితనం రాకూడదు అనే మరి ఆయన ఆ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని మనం గురువు చెప్పింది గమనిస్తే మనలో ఉత్సాహాన్ని నింపడానికి, మన మనస్సు ప్రపంచంలో కాకుండా ఆత్మ వైపు తిరగడానికి, ఈ జ్ఞానం పొందడానికి గురువులు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. మరి ఈ సోమరితనం మనకు లేకపోతే ఇంత మంచి సాధన, ఇంత మంచి జ్ఞానం పొందిన మనము కొద్ది రోజుల్లోనే ఫలితాన్ని పొందగలం. ఎవరైనా సరే ఆ సోమరితనమే లేకపోతే ఇంత మంచి సాధన, ఇంత మంచి ప్రయత్నము మనకుంటే సంవత్సరాలు అక్కర్లేదు, కొద్ది రోజులలోనే మనము చేరవలసిన గమ్యాన్ని చేరగలం. అందుకే మనం చూడండి, పత్రిసార్ ఒక మాట చెప్తూ ఉంటారు మనకి, అందరినీ చూసి నేర్చుకోండి అని.
ఎవరైనా స్టేజ్ ఎక్కి అనుభవాలు చెప్తుంటే ఈ అనుభవాలు ఎంతసార్లు వింటాము అంటారు. కానీ వినే ప్రతిసారి మనకి ఒక కొత్త విషయం తెలుస్తుంది. మనం తెలుసుకోలేకపోతున్నాము, అందరూ వినలేకపోతున్నాం అంటే మన మనసుకు సోమరితనం అనే లక్షణం ఉంది కాబట్టే చెవి ద్వారా ఆ విషయాన్ని వినడానికి ఇష్టపడట్లేదు. ఎన్నిసార్లు చూస్తాం, చూసిన సినిమా అంటాం. చూసినప్పుడు అన్ని పాయింట్లు ఒకసారి రావు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెలుస్తుంది. ఇప్పుడు గమనించండి, స్పిరిచువల్ బుక్స్ చదువుతున్నప్పుడు మనం ఫస్ట్లో చదివినప్పుడు ధ్యానానికి వచ్చిన కొత్తలో ఒక రకంగా అర్థమవుతుంది. మళ్ళా అదే పుస్తకం మళ్ళీ ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాక చదివితే మనం ఎన్నో విషయాలు వదిలేసినవి మళ్ళీ ఇప్పుడు స్ఫురణకి వస్తాయి. అంటే ఏంటి, అప్పుడు సోమరితనంతో చదివాం అంటే నెగ్లిజెన్సీ, వదిలేసాం. కానీ ఇప్పుడు మన మేధస్సు పెరిగింది, తెలుసుకోవాలనే తపన ఉంది. అప్పుడు గురువు చెప్పేయడం చదివాము. ఇప్పుడు మన ఆలోచన విధానం ఇంకా తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలని తపనతో చదువుతాం కాబట్టి ఎన్నో విషయాలు మనం తెలుస్తాం. అందుకే సత్యాన్ని గురించి తెలుసుకున్నా, సత్యమేంటో తెలుసుకున్నా ఇంకా అసత్యాన్ని ఆశ్రయించారు అంటే వాళ్ళలో ఉండే సోమరితనమే. సాధన చెయ్యలేక, స్వాధ్యాయం చెయ్యలేక, మరి సజ్జన సాంగత్యంలో పాల్గోక, ఈ మూడు లేక ఇంకా అసత్యాన్ని పట్టుకునే ఉంటారు. ఎవరైతే సోమరితనాన్ని వీడి వదిలి ఈ మూడిట్లోనే ఉంటారో, ఏంటి? సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఈ మూడిట్లో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది అని నాడు వశిష్ఠుడి నుంచి నేడు పత్రిసారి వరకు ఇదే విషయం చెప్పడం జరిగింది. గురువులను చూస్తే మనం నేర్చుకోవాల్సింది మొట్టమొదటి విషయం ఏంటి అంటే మన సోమరితనాన్ని వదిలించుకోవడం. ఇప్పుడు పత్రిసారిని తెలియని గురువుల్ని వద్దు, మన కళ్ళెదురుగుండా ఒక గురువు ఉండగానే మనం భూమి మీదకి వచ్చాం. పత్రిసారి ఎలాంటి ఆహార వ్యవహారాలు చేసేవారో మనందరికీ తెలుసు, చూసాం. ఎప్పుడు ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోడు, మనసుకు పదును పెడుతూనే ఉంటాడు, మైండ్ని వర్క్ చేస్తూనే ఉంటాడు, శరీరాన్ని కదుపుతూనే ఉన్నాడు. నిరంతర శ్రమ, నిరంతర పరిశ్రమ చేశాడు. ఎక్కడ సోమరితనము అనే లక్షణం నాకు పరిచయమైన 20 ఏళ్లలో ఒక్కసారి కూడా నేను ఆయన విషయంలో చూడలేదు. ప్రతి మాట ఉపయోగకరం, ప్రతి చేత ఉపయోగకరం.
మరి అంత అద్భుతంగా ఆయన జీవించి జీవన విధానం ఇలా ఉండాలి. అందుకే ఒక పాటలో ఎక్కడో విన్నాను, సోమరి అయి తిరుగువాడు సూక్ష్మము గ్రహించలేడు అని. అంటే సూక్ష్మం అంటే మన దేహంలో సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్న ఆత్మని తెలుసుకోవాలి అంటే సోమరితనం వదిలి సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం చేసిన రోజునే ఆ సూక్ష్మాతి సూక్ష్మమైన ఆత్మతత్వాన్ని తెలుసుకోగలమే. కానీ సోమరితనం ఉన్నవాడు ఏమీ సాధించలేడు అని మనకి అర్థమవుతుంది. ఈరోజు మనం ఈ జూమ్లో పాల్గొలేకపోవడానికి, వినలేకపోవడానికి కారణం మనకున్న సోమరితనమే. కానీ చాలామంది ఇక్కడికి వచ్చాక నేను ఖచ్చితంగా చెప్పగలను, చాలా అద్భుతమైన మాస్టర్స్గా అద్భుతమైన జ్ఞానాన్ని పొందుతున్నారు. మీరు పొందడమే కాదు, చెప్తున్న మాకు కూడా ఆ జ్ఞానం పెరుగుతుంది. నిజంగా 3 days workshop ఒకటే ఉంచి ఉంటే ఎప్పుడో నెలకోసారి మనం కలుసుకునే వాళ్ళం. ఏవో కొన్ని గ్రంథాలు తిరగేసి కొంత మ్యాటర్ సేకరించి మీకు చెప్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు ప్రతిరోజు కూడా మీకు అందివ్వాలి అంటే ముందు మేము ఎన్నో గ్రంథాలు చదివి అధ్యయనం చేసి ఇవ్వాలి. అంటే ఈ జూమ్ ఏమైంది, కరోనా అందరికీ ఎంత చెడ్డ తెచ్చిందో మనకు తెలియదు, కానీ మనకి మాత్రం మన జూమ్లో వాళ్ళకి మాత్రం కరోనా అద్భుతంగా ఎదగడానికి చూడండి, మనం సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అంటున్నాం. ఈ సజ్జన సాంగత్యం కూడా ఈ జూమ్లోనే మనకి రోజు ఎప్పుడో నెలకొకసారి వచ్చే ఒక క్లాస్ కాకుండా రోజు సజ్జన సాంగత్యం చేయడానికి అవకాశం కలిగించింది. అందుకే సార్ చెప్పేవారు, ఏది జరిగినా మన మంచికే, నువ్వు మంచిగా ఆలోచిస్తే అక్కడ మంచే జరుగుతుంది, నువ్వు ఎందుకు వచ్చింది అని ఆలోచించి ఇందులో చెడ్డ ఉంది అంటే సగం పాఠం నేర్చుకున్నట్టే నువ్వు. ప్రతి సంఘటనలోని మంచి ఉంటుంది. చెడ్డని చూసి వెంటనే ఇది చెడ్డది అని పేరు పెట్టావంటే అక్కడ జరిగిన విషయంలోంచి నువ్వు సగమే. ఎందుకు సగమే ఆలోచిస్తున్నావు అంటే మిగతాది ఆలోచించగలిగినంత మేధస్సు మనకు లేక. ప్రతి సంఘటన నీకు పాఠమే, ప్రతి విషయము మంచి జరుగుతుంది అని ఆలోచన విధానం కూడా సార్ మనకు నేర్పించారు. అందుకే పత్రి సార్ అనేవారు, సోమరితనం ఉంటే ఏది సాధించలేరు, కొంచెం సోమరితనాన్ని వదులుకుంటే అన్నీ సాధించడానికి సుసాధ్యమే. భూమి మీద అసాధ్యాలంటూ ఏమీ ఉండవు, అన్నీ సుసాధ్యాలే, అంటే అన్నీ సాధ్యమవుతాయి అని. అందుకే అన్నారు, మనిషి పతనం అవడానికి సోమరితనం, బద్ధకం కారణమైతే ఐ రెండు వదులుకుంటే అత్యున్నత స్థితికి చేరగలిగే శక్తి ప్రతి మానవుల్లోనే ఉంది. ఇంకొకటి ఏంటి అంటే, ఒక సద్గురువు మనకి దొరికి ఉన్నత స్థితికి ఎదగలిగే శక్తిని ఎలా వెలుపలికి తీసుకురావాలో, ఆ శక్తిని ఎలా పెంచుకోవాలో, ఉన్న శక్తి ఉన్నట్టే ఉండకుండా ఆ శక్తిని పెంచుకునే తీరు, అంటే పెంచుకునేది ఎలా అవకాశం. ఇప్పుడు ఏదైనా సరే డబ్బుని పెంచుకోవడానికి వ్యాపారం ద్వారా అని చాలా మందికి తెలుసు, కానీ శక్తిని పెంచుకోవడం ఎలాగో కొద్ది మందికి మాత్రమే తెలుసు. అది మన పిరమిడ్ మాస్టర్లకే తెలుసు. ఎందుకంటే పత్రిగారి వల్ల మనం ఆత్మశక్తి ఎలా పెంచుకోవాలో అన్నది ఆ సరి అయిన సాధన వల్ల, పత్రిగారి వల్ల సరి అయిన సాధన కొంతమంది మాత్రమే నేర్చుకున్నారు, ఎక్కడో మనలాంటి వాళ్ళు. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి నీ ఆత్మశక్తిని, మనసును శూన్యం చేసి నీ ఆత్మశక్తిని పెంచుకుంటే నువ్వు సాధించలేనిది భూమి మీద ఏదీ లేదు. మహాత్ముల చరిత్రలు, మహానుభావుల చరిత్రలు మనం తిరగవేస్తే నువ్వు చూసే దృష్టి ప్రాపంచికంగా చూడక, వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎంత ఉన్నత స్థితికి వెళ్ళో అంత గొప్ప గొప్ప కార్యాలు చెయ్యగలిగారు అన్నది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మరి మనకేదైనా సాధించలేకపోయాము అంటే మన సోమరితనమే కానీ ఇంకొకటి కాదు. అది వదులుచుకుంటే మనము కూడా అత్యున్నత స్థాయికి ఎదగొచ్చు, అత్యున్నత స్థితిలో ఉండవచ్చు. మరి ఎప్పుడో వచ్చే మోక్షాన్ని కొన్ని జన్మలు కాదు, కొన్ని రోజులు ఈ జన్మలోనే పూర్తి చేసుకోవచ్చు అని మనం తెలుసుకోవాలి. అందుకే మనిషిని పతనం చేసేది సోమరితనం, మనిషిని ఉన్నతుని చేయడం సోమరితనాన్ని వదిలించుకోవడం. అది వదిలించుకోవడం ఎలాగా అంటే మనం ఆహారాన్ని సరిగ్గా తీసుకుంటూ, సరి అయిన సాధన చేస్తూ, సరి అయిన ప్రయత్నం చేస్తూ, మరి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం. ఇప్పుడు చూడండి, ట్రైన్లో ఎక్కడికో వెళ్తాం, వెళ్ళినప్పుడు ఒక మంచి బుక్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఉపయోగం. లేదు మనం అక్కర్లేని మాటలు పక్క వాళ్ళతో ఎదురోళ్ళతో మాట్లాడొచ్చు, కానీ అలాగే సోదేసుకోకల. ఫోన్ తీసుకుని ఖాళీగా ఉన్నాం కదా, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే బదులు ఒక మంచి పుస్తకం చదివితే మన జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి, మనం ఒక మంచి పుస్తకం చదివినప్పుడు మన చుట్టూరు ఉన్న వాళ్ళు కూడా మన ఎంతో గౌరవంగా చూస్తారు. నేను ఎప్పుడు ప్రయాణాల్లో ఒక మంచి పుస్తకం పెట్టుకుంటాను, పైన అట్ట చూస్తారు వాళ్ళు, ఏంటమ్మా అంటే ఇలా చెప్తాను, అబ్బో ఈ వయసులో వెళ్తున్నారా అని నాకు అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదా, నా లగేజ్ ఎప్పుడు నేను కింద పెట్టనని, అట్లా హెల్ప్ చేస్తూనే ఉంటారు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి ప్రపంచమంతా మిత్రులే.
ఇది గమనించండి. ఎందుకంటే ఆత్మ మార్గంలో ఉన్న మనము ఆత్మ అన్నది సర్వత్రా ఉంది అని తెలుసుకున్న మనకి ప్రపంచమంతా బంధువులు అవుతారు. ఇది తెలుసుకోవాలి అంటే మనం ఇంకా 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 సాధన చెయ్యాలి. ఏదో రాఘవరావు గారు చెప్పారు కదా అని 2 గంటలు సాధన చేసేస్తున్నాము చాలు ఈ రోజుకి అనుకోవడం సోమరితనమే. ఖాళీ ఉన్నప్పుడల్లా కళ్ళు ముయ్యాలి, ఖాళీ ఉన్నప్పుడల్లా స్వాధ్యాయం చేయాలి. మనకి ఏదైనా ఈవేళ ఉపయోగించే పని చెయ్యకపోతే, అంటే మన సాధనకు కానీ మన జ్ఞానం పెంచుకోవడానికి కానీ మనం ఆ పనిని ఉపయోగించుకోకపోతే ఆ టైంని మనకు కూడా సోమరితనం ఉన్నట్టే. అంటే ఏ పనికైనా మనం హుషారుగా నేను చేయగలను, ఈ వయసులో చేస్తున్నారు అని మీరు అందరూ ఒక కొటేషన్ ఇస్తున్నారు. ఇద్దరము సోమరితనాన్ని వదిలేం కాబట్టి ఈ వయసులో కూడా చెయ్యగలుగుతున్నాం. ఆ సోమరితనమే మమ్మల్ని అంటుకుని ఉంటే ఏం చేస్తాం, ఈ వయసు వచ్చేసింది అనుకోవడం దగ్గర నుంచి వస్తుంది. రెస్ట్ తీసేసుకుందాం రెస్ట్ తీసేసుకుందాం అని బద్దకించడం, సోమరితనంగా పడుకుని తోలడం. అందుకే ప్రతి వ్యక్తి కూడా తనకున్న సోమరితనాన్ని వదిలితే, ఇది నేను చెప్పిన మాట కాదు, వశిష్ఠులు వారు చెప్పిన మాట, సోమరితనాన్ని వదలగలిగితే, ఉత్తమమైన పురుష ప్రయత్నం చేస్తే, ఉత్తమమైన సాధన చేస్తే ఇంకా సాధించలేనిది భూమి మీద ఏముంటుంది అని వశిష్ఠులు వారు మరి చెప్పడం జరిగింది. మరి ఇది నాకు మొన్న ట్రైన్లో కూర్చుని చదువుతుంటే ఇదే సబ్జెక్ట్ చెప్పాలి దీని మీద. అంతటి మహానుభావులు కాచి వడపోసి మనలో లోపాలను తెలియచేస్తారు. మనం ఎదగడానికి ఏది కావాలో ఆ సలహాలు వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఈవేళ సాధించలేకపోవడానికి కారణం సోమరితనమే, సాధించడానికి కారణం వాళ్ళ మనసుకున్న ఉత్సాహమే. మరి ఆ మనసు ఎందుకు అలా ఉంది అంటే వాళ్ళు తినే ఆహారంలో లోపమే. ఒక్కసారికే కదా అని తింటారు. ఆ ఒక్కసారి, మరి ఒక్కసారి తిన్న ఆహారం, పుట్టపర్తి సాయిబాబా గారు చెప్పేవారు, ఒక్కసారి తిన్న ఆహారము 3 నెలల వరకు ఆ ప్రభావం మన శరీరంలో ఉంటుంది. కాబట్టి ఆహారాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి సాధకుడు అని. మరి మనం సరి అయిన ఆహారం తీసుకుంటూ సరి అయిన వ్యవహారంలో ఉంటూ మరి సోమరితనాన్ని వదులుచుకుని ఇంకా ఎదగాలని తపనతో సాధన చేద్దాం. మరి అందరూ జ్ఞానపరంగా ఇంకా ఇంకా ఎదుగుదాం. మరి ఈరోజు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు.